నా పేరు ఎల్ సింహాచలం అండి. Surya auto drivers union Srikakulam RTC complex మా స్టాండ్. ఆగస్టు 15 నుండి స్త్రీశక్తి పథకం అని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా బస్సులు గవర్నమెంట్ నియమించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆటోలు ఎక్కడ ఆటోలు అక్కడే నిలిచిపోవడం వలన ఇంటికి ఒక 400 500 తీసుకెళ్లే పరిస్థితి కూడా ఏ ఆటో కార్మికుడికి లేదు. కాబట్టి ఈ అంశం పెద్దల దృష్టికి తీసుకెళ్ళడానికి గ్రీవెన్స్కి వచ్చాం, గవర్నమెంట్ దృష్టిలో పెట్టడానికి. మా సమస్య పరిష్కరిస్తారని. సంవత్సరానికి ఇంతకుముందు గవర్నమెంట్ వైఎస్ఆర్ వాహన మిత్ర అని మాకు 10,000 రూపాయలు 5 ఏళ్ళు ఇచ్చారు. ఇప్పుడు అది కూడా లేదు. అలాగే ఏదైనా పథకం మాకు చేకూర్చి ఆ సంవత్సరానికి ఒక 15,000 20,000 ఇచ్చేటట్టుంటే మా కుటుంబం ఆర్థికంగా వెనకబడకుండా ముందుకు సాగేలా, మా భార్య పిల్లలతో మేము ముందుకెళ్ళేలా, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకునే విధంగా మాకు ఉపయోగపడుతుందని గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఆటో కార్మికులందరికీ కూడా దాని తాలూకా ప్రభావం తీవ్రంగా ఉంది. ఈరోజు రోజుకి కనీసం 150-200 రూపాయలు కూడా ఆదాయం సంపాదలేని నిస్సహాయ స్థితిలో ఆటో కార్మికులు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లందరూ కూడా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు ఫైనాన్షియల్ ద్వారా అప్పులు తెచ్చి వాహనాలు కొనుక్కున్న తర్వాత ప్రతి నెల ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఆటో ఫైనాన్షియల్స్ కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే మొత్తం ఇదే ఆదాయం మీద ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులకి కనీసం ఇంటికి తినడానికి కూడా నిత్యావసర వస్తువులు పట్టుకెళ్ళలేని నిస్సహాయ స్థితిలో ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి కూడాను సంవత్సరానికి 30,000 రూపాయల చొప్పున వెంటనే ఆర్థిక సహాయం అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సిఐటియుగా. ఇదే సమస్య ఇప్పటికే శ్రీకాకుళం గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని చెప్పి ఇప్పటికే అన్ని ఆటో యూనిట్స్ కూడా పిలుపునిస్తున్నాం. అందులో భాగంగానే సెప్టెంబర్ 11వ తేదీన శ్రీకాకుళం కలెక్టరేట్ అలాగే పలాస టెక్కలి ఆర్డీఓ ఆఫీసుల దగ్గర కూడాను ఆటో డ్రైవర్లందరితో కలిపి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అందుకు సెప్టెంబర్ 11వ తేదీన జరిగే ధర్నాల్లో కూడా ఆటో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. అప్పటికి పరిష్కారం పక్షంలో సెప్టెంబర్ 18వ తేదీ నుండి జరిగే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా పెద్ద ఎత్తున చలో విజయవాడ కార్యక్రమం పెట్టడానికి కూడా సిద్ధం కావాలని చెప్పి ఆటో కార్మికులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఆటో కార్మికులు చేస్తున్న పోరాటాలన్నిటికీ కూడా సిఐటియు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. పి తేజేశ్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
నమస్కారం అండి. మేము సిఐటి ద్వారా ఈరోజు గ్రీవెన్స్కి వచ్చాం కలెక్టర్ ఆఫీస్కి. మాకు ఆగస్టు 15 నుంచి బస్సులు ఫ్రీ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు రోజుకి ఇంటికి 500 రూపాయలు కూడా తీసుకుని వెళ్లకుండా అయిపోతున్నాము. అసలు మాకు వ్యాపారాలు ఉండటం లేదు. కావున ప్రభుత్వం దీనికోసం మాతో చర్చించి ఏదో ఒక విధంగా మాకు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం వైఎస్ఆర్ పథకం ద్వారా మాకు 15 రూపాయలు వచ్చేది, ఇప్పుడు అది కూడా లేదు. కనీసం మాకు 30,000 రూపాయలు సిఐటి ద్వారా మేము విన్నవించుకుంటాము. కలెక్టర్ గారికి కూడా ఈరోజు మేము గ్రీవెన్స్లో లెటర్ ఇచ్చాము. మా కుటుంబాలను రోడ్డు పడిపోతున్నాయి. మీ పథకాల ద్వారా లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డు పడుతున్నాయి. దానికోసం మీరు పట్టించుకోవాలని మీ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసి అడుగుతున్నామండి.